మీ ఫ్రెండ్స్ ఒక మెసేజ్ చేశాడు, నాకు ఒక పని చేసి పెట్టు అని. మీరు ఫోన్లో మెసేజ్ చూడగానే ఎస్ నేను చేస్తా అని ఒక్క సెకండ్ లో రిప్లై ఇస్తారే. మన ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి మనం ఎంత ఎస్ మ్యాన్ లా మారిపోతామంటే మన పని మనమే చేసుకోవడానికి టైం ఉండదు. కానీ అందరినీ సంతోషంగా ఉంచాలని ప్రయత్నించి మీరు మీ మెంటల్ ఎనర్జీని పూర్తిగా ఖాళీ చేసుకుంటున్నారు. మీ మనశ్శాంతిని కాపాడుకోవడం కంటే ఇతరుల నుండి నేను మంచోడిని అని అనిపించుకోవడమే ముఖ్యమా? మీరు అందరికీ ఎస్ చెప్పడానికి ప్రయత్నిస్తే చివరికి మీ జీవితానికి నో చెప్పాల్సి వస్తుంది. అందరికీ ఆనందం ఇవ్వడం అంటే మీ లైఫ్ ని డ్రైన్ చేయడం లాంటిదే. సరిహద్దులు లేని జీవితం నియంత్రణ లేని యుద్ధం లాంటిది. ఒక రాజు తన కోట గోడలు నిర్మించకుండా అందరు నా స్నేహితులే అని నమ్మాడు. శత్రువులు ఎప్పుడైనా ఎలాగైనా కోటలోకి వచ్చేవారు, తినేవారు, దొంగలించేవారు, పాడు చేసేవారు. రాజు నష్టపోయినా ఎవ్వడికీ బౌండరీస్ పెట్టలేకపోయాడు. అతని మంత్రి, మీరు శత్రువుల్ని ప్రేమించవచ్చు, కానీ కోట గోడలు మాత్రం నిర్మించాల్సిందే అని చెప్పాడు. ఎందుకంటే ఆ గోడలు శత్రువుల నుంచి మిమ్మల్ని కాపాడతాయి అనడం కంటే మీ విలువైన రిసోర్స్ ని మీరే కాపాడుకోవాలి అని. Think about it. మీ సమయం, ఆరోగ్యం, డబ్బు ఇవన్నీ మీ కోటలోని రిసోర్సెస్. వాటికి బౌండరీస్ పెట్టకపోతే అందరూ వాటిని వాడడమే కాదు, నాశనం కూడా చేస్తారు. మీ ఇష్టం లేకపోయినా ఒక పని చేస్తున్నారంటే మీ కోట గోడలను మీరే కూల్చివేస్తున్నారని గుర్తుంచుకోండి. స్ట్రాంగ్ బౌండరీస్ నిర్మించడానికి త్రీ యాక్షన్ పాయింట్స్ ని చూద్దాం. Action number one, say no without explanation. మీరు నో అని చెప్పిన తర్వాత కారణాలు చెప్పి ఎక్స్క్యూజెస్ ఇవ్వకండి. మీ నిర్ణయంపై ఎవరు ప్రశ్న వేయలేరు. మీ సమయాన్ని, శక్తిని మీరు కాపాడుకుంటారు. యాక్షన్ నెంబర్ టూ, పనిని వెంటనే పరిష్కరించండి. ఎవరైనా మీ బౌండరీస్ దాటితే కోపం చూపకుండా కానీ బలంగా దాన్ని అక్కడే సరిచేయండి. వారు మీ సరిహద్దుల్ని సులభంగా దాటలేరని అర్థం చేసుకుంటారు. మీ SelfRespect నిలబెట్టుకుంటారు. యాక్షన్ నెంబర్ త్రీ, ముందు నేను, తర్వాతే అందరూ. మీ లక్ష్యాలు, మీ విశ్రాంతి, మీ ఆరోగ్యం వీటిని మీ స్కెడ్యూల్లో మొదట బ్లాక్ చేసేయండి. మీరు ఈ చర్య తీసుకుంటే మీరు ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడే సహాయం చేయగలుగుతారు. ఎప్పుడు ఖాళీగా ఉండరు. గోడలు నిర్మించడం స్వార్థం కాదు, నియంత్రణ. ఈ రోజు నుండి మీ విలువైన రిసోర్సెస్ కాపాడుకోవడానికి ఒక బౌండరీని గీయండి. This is one more tomorrow. రేపటి కోసం ఈ రోజు చేసే ఒక చిన్న ప్రయత్నం. మీరేం చేయాలనుకుంటున్నారో దాన్ని ప్లాన్ చేయండి. ఇప్పుడే మొదలు పెట్టండి. సైనింగ్ ఆఫ్, మీ వీకే.